నంద్యాల జిల్లాలోని చాగలమర్రి మండలం ముత్యాలపాడు గ్రామంలోని హోలీ నేటివిటీ చర్చ్ నూట ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకల్లో కృష్ణా గోదావరి డైసిస్ బిషప్ మరియు నంద్యాల డైసిస్ ఇన్ఛార్జ్ బిషప్ కొర్నేలియస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లాలో అత్యంత పురాతన దేవాలయాల్లో ఒకటైన హోలీ నేటివిటీ చర్చ్ నేడు నూట ముప్పై ఒకటవ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేకత సంతరించుకుంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో చర్చి పునాది వేయబడి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో చర్చి నిర్మాణం పూర్తి అయ్యి నేటికి నూట ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అంగరంగ వైభవంగా వార్షికోత్సవ వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ హోలీ నేటివిటీ చర్చ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎంతో మంది విదేశీ మిషనరీలు ఇక్కడి ప్రాంత ప్రజలకు విద్య, వైద్య సేవలు అందించి ప్రజలకు సేవ చేసిన ఘన చరిత్ర ఉంది.
వంద సంవత్సరాలు పూర్తయిన నేటికి చెక్కు చెదరని చర్చ్ కట్టడాలు, ఆలయంలోని వస్తువులు ప్రజలకు విద్య, వైద్యం అందని ప్రాంతం కావడంతో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రెవరెండ్ షెఫర్డ్ దొర అక్కడ స్థలం కొనుగోలు చేసి హోలీ నేటివిటీ స్కూల్ను నిర్మించి వేలాది మందికి విద్యను అందించారు. ఈ ఆలయానికి అనుబంధంగా ఉన్నత పాఠశాల, బోర్డింగ్ హోమ్ అనేక సంస్థలను నిర్వహిస్తూ పేద ప్రజలకు, విద్యార్థులకు నాణ్యమైన సేవలను అందించారు. ఈ ఆలయంలో చైర్మన్ గా రెవరెండ్ సంజీవరావు ప్రార్థనలను నిర్వహిస్తున్నారు.
ప్రభు యేసుక్రీస్తు ప్రేమగా ఇశ్రాయేలు వినుము. మన దేవుడు ప్రభు దేవుడు ప్రభు.
దేవాలయం కట్టొద్దు, నీకు బదులుగా ఆ, కావలసినటువంటి వనరులను వసతులన్నింటినీ కూడా సమకూర్చిన తరువాత ఉన్నాడు. నా గుడారము చినిగిపోయినది, నా తెగిపోయినవి, మరి దావీదు నా కొరకు ఒక నివాసాన్ని నీవు పునర్నిర్మాణ విషయంలో ప్రభువా, నీ ప్రియ బిడ్డలు ఏర్పాటు చేసిన యొక్క తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామము పేరటన Rededication of the Holy Nativity Church, Muthyalapadu, Deanery. In the name of the Father and of the Son and of the Holy Spirit. Amen. అయ్యగారు రండి.
ఈ ముత్యాలపాడు డీనరీలో ఉన్నటువంటి పాస్టర్లను, గురువులను, సంఘాలను, సంఘ నాయకులను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ జన్మోత్సవాల.
రెండవసారి ఇశ్రాయేలీయులు నలభై.